వర్క్షాప్ పెట్టింది గవర్నమెంట్, ఐటీడీఏ ఆధ్వర్యంలో ఒక వర్క్షాప్ పెట్టారు. ఆ వర్క్షాప్లోకి మీడియాని అనుమతించలేదు. మీడియాని అనుమతించకుండా అక్కడ టూరిజం డెవలప్మెంట్ పేరుతోటి ఖనిజ సంపదని కొల్లగొట్టడానికి ఒక పెద్ద ప్రణాళిక రూపొందించి దానికి అనుగుణంగా ప్రజాప్రతినిధుల్ని, అధికారుల్ని, వాళ్ళందరినీ కూడా మెస్మరైజ్ చేసి వాళ్ళకి వాళ్ళకి తా కనికట్టులాగా ఇక్కడికి వస్తే ఏదో బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుద్ది అనే ఒక మంత్రం వేసి మొత్తం ఏజెన్సీ మీద ఆధిపత్యం, కార్పొరేట్ ఆధిపత్యం కోసం ప్రణాళిక రూపొందించినట్టుగా అర్థమవుతున్నది. అక్కడ ఆ వర్క్షాపు అయిపోయిన తర్వాత వాళ్ళు నిర్దిష్టమైన ప్రతిపాదనలు చేయకుండా ప్రజాప్రతినిధుల చేతనే, తెలుగుదేశం ఎమ్మెల్యేల చేతనే ప్రతిపాదనలు చేయించి దానికి అనుగుణంగా ప్రజాభిప్రాయాన్ని మలచడానికి ఒక పెద్ద కుట్ర జరుగుతుంది. ఆ నోటు ఇక్కడ టూరిజం అభివృద్ధి, మినీ పరిశ్రమల ఏర్పాటు, ఖనిజ సంపద అభివృద్ధి, అంటే అభివృద్ధి టూరిజం మాటున ఖనిజ సంపదని దోచుకోవటానికే అసలు మొత్తం ఎత్తుగడ అంతా అనేది మనకి అర్థమవుతుంది. గతంలో అనేక సార్లు గిరిజనులు ఈ ఖనిజ సంపదని దోచుకోవటానికి కార్పొరేట్ కంపెనీలు వచ్చినప్పుడు బాక్సైట్ కానీ ఇతర మైనింగ్ వీటన్నిటిలో కూడా తీవ్రమైనటువంటి ప్రతిఘటన, చాలా పెద్ద ఎత్తున ప్రతిఘటన చేసిన తర్వాత ప్రభుత్వం వెనక్కి తగ్గింది. ఇదే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గతంలో దీన్ని ఉపసంహరించుకున్నది. మొన్న ఎన్నికల్లో ఈ ఇక్కడ ట్రైబల్ హక్కులకు ఏమాత్రం భంగం కలగకుండా ట్రైబల్ చట్టాలన్నింటినీ పగడ్బందీగా అమలు జరుపుతామని చెప్పిన వాగ్దానం చేసి ఇప్పుడు పూర్తిగా దానికి భిన్నంగా వ్యవహరిస్తున్నది. ఇది ఏజెన్సీని పూర్తిగా కార్పొరేట్ పరం చేయడానికి ఉద్దేశించబడినటువంటి ఒక ఒక పెద్ద కుట్ర జరుగుతున్నది ఏజెన్సీలో అనేది అర్థమవుతున్నది. ఇప్పటికే రకరకాలైనటువంటి పేర్లతోటి నా అర్బన్ నక్సల్స్ అని, కగార్ ఆపరేషన్ అని చెప్పి ప్రజల మీద, అమాయకుల మీద పోలీసులను ఉపయోగించి అల్లూరి సీతారామరాజు జిల్లాని రూథర్ఫర్డ్ జిల్లాగా మార్చడానికి ఒక గట్టి ప్రయత్నం ప్రభుత్వం చేస్తూ ఉంది. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తాం. ఈ రకమైనటువంటి అండర్ హ్యాండ్లో ఒక చాప కింద నీరులాగా మొత్తం గిరిజనుల యొక్క ఉనికిని దెబ్బకొట్టి కార్పొరేట్ ఆధిపత్యంలోకి ఈ ఏజెన్సీని తీసుకురావటానికి జరుగుతున్నటువంటి ఈ ప్రయత్నాన్ని తిరస్కరించి ప్రతిఘటించాలని చెప్పి మేము పార్టీ పిలుపునిస్తూ ఉన్నాము. ఇది ఇప్పుడు జరుగు ఇప్పుడు మొదలైంది కాదు, రెండు మూడు నెలల నుంచే ఒక పథకం ప్రకారం జరుగుతున్నది. మన స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు ఒక మూడు నెలల క్రితం ఏజెన్సీ వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని సవరించాలని ముందు ప్రతిపాదించాడు. దానికి వ్యతిరేకంగా రెండు రోజులు బంద్ జరిగింది, పిలిపించారు. చంద్రబాబు నాయుడు క్లారిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఒక అడుగు వెనక్కి తగ్గి వాళ్ళు రెండో రోజు బంద్ను ఉపసంహరించుకున్నారు. ఆ తర్వాత తెలుగుదేశం ఎమ్మెల్యే చేత అసెంబ్లీలో నాన్ ట్రైబల్ ఉద్యోగాల పేరుతోటి ఆ, వాళ్ళకి నాన్ ట్రైబల్ ఇళ్ల స్థలాలు కేటాయిస్తామని చెప్పిన పేరుతోటి ఒక ప్రకటన చేయించారు. అంటే భూమి మీద గిరిజనులకు ఉండేటువంటి హక్కుని ఒక్కొక్క ఒక్కొక్క అడుగు వెనక్కి లాగేదానికి ఒక పథకం ప్రకారం జరుగుతున్నది. మొన్న మూడు రోజుల క్రితం పవన్ కళ్యాణ్ గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అరకు ప్రాంతంలో పర్యటించి అక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమాలకి, రోడ్లకి, వాటికి వీటికి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తూనే టూరిజం అభివృద్ధి పేరుతోటి పెద్ద ఎత్తున కంపెనీలని ఆహ్వానించడానికి సిద్ధపడుతున్నది. అక్కడ అప్పటికే పవన్ కళ్యాణ్ గారికి మా పార్టీ తరఫున, అదేవిధంగా ఆదివాసీ సంఘాలు, గిరిజన సంఘాలు మెమొరాండాలు కూడా ఇచ్చినాయి. వన్ ఆఫ్ సెవెంటీని అది ఒక ప్రత్యేకమైన చట్టం మన ఆ, ఏజెన్సీ ప్రాంతంలో రాజ్యాంగంలోని ఐదో షెడ్యూల్ ప్రకారం వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం ఉమ్మడి రాష్ట్రంలోనే మనం ఆమోదించుకున్నాం. ఆ తర్వాత పెసా చట్టం అంటే గ్రామ సభలు ఏర్పాటు చేసి ఈ మధ్యన ఎన్నికలు కూడా జరిగాయి, గ్రామ సభలు ఏర్పాటు చేశారు. ఈ గ్రామ సభల అనుమతి లేకుండా అక్కడ ఏమి భూమి ఒక్క సెంటు కూడా ఎవరికి ఇతరులకి కేటాయించడానికి లేదు. అలాగే ట్రైబల్ అడ్వైజరీ కమిటీలు ఏర్పాటు చేయాలి. గత ప్రభుత్వం ట్రైబల్ అడ్వైజరీ కమిటీ ఏర్పాటు చేయలేదు, ఈ ప్రభుత్వం కూడా ఏర్పాటు చేయాలి. ఆ ప్రాంతంలో ఉండే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీ ప్రజాప్రతినిధులతోటి ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ ఏర్పాటు చేయాలి. ట్రైబల్ అడ్వైజరీ కమిటీ యొక్క ఆమోదం లేకుండా, వాళ్ళ సిఫార్సు లేకుండా అక్కడ ఎలాంటి కార్పొరేట్, ప్రైవేటు ల్యాండ్ని ట్రైబల్ గిరిజనేతరులకి కేటాయించడానికి లేదు భూములు. కానీ ఇప్పుడు ఏకపక్షంగా ప్రభుత్వం ముందడుగు వేస్తున్నది. ఇది ఆ, అల్లూరి సీతారామరాజు జిల్లాని అభివృద్ధి పేరుతోటి మొత్తం గిరిజనుల హక్కులను హరించడానికి ఉద్దేశించింది. గిరిజన హక్కులను హరిస్తే మేము చూస్తూ ఊరుకోము, తీవ్రంగా ప్రతిఘటన ఎదుర్కోవాల్సి వస్తుంది, ప్రజలు ఎదుర్కొంటారు. ఇప్పటికే పోలవరం నిర్వాసితుల్లో రంపచోడవరం నియోజకవర్గంలో సగం ప్రాంత మండలాలు, ఏడు మండలాలు పూర్తిగా మునిగిపోతా ఉన్నాయి. వాళ్ళకి ఇంతవరకు అసలు పునరావాసానికే దిక్కు లేదు. వాళ్ళకి ఎలాంటి అభివృద్ధి చర్యలు, ఆ కార్యక్రమాలన్నీ ఆపేశారు, సంక్షేమ కార్యక్రమాలన్నీ ఆపేశారు. రెండో వైపున టూరిజం పేరుతోటి ఇప్పుడు కార్పొరేట్ కా- కంపెనీలను ఆహ్వానించి వాళ్ళకి ఇప్- నా- ఇప్పుడు అదానీకి, అదానీ, గ్రీన్ కో ఇలాంటి కంపెనీలకు ఐదు ఆ, హైడ్రో హైడల్ పంపుడు స్టోరేజీలను కేటాయించారు. వాళ్ళ హక్కు లేదు, రాజ్యాంగ విరుద్ధం. హైడల్ పంపుడు స్టోరేజ్ భూములు కేటాయించడం అంటే వన్ ఆఫ్ సెవెంటీన్ ధిక్కరించడమే. అది కూడా ఏకపక్షంగా ప్రజల యొక్క గొంతు నొక్కి వాళ్ళు ఏకపక్షంగా అదానికి కేటాయించారు. అంటే ట్రైబల్కి కేటాయించాల భూముల్ని ఆ, పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలకి, చిన్న చిన్న రైతులకు కూడా కాదు, గిరిజనేతర రైతులకు కూడా కాదు, పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు తిమింగలాలకి తీసుకొచ్చి అక్కడ వదిలేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉన్నది.
ఏజెన్సీ ప్రాంతంలో అభివృద్ధి జరగాలనంటే సహకార సంఘాల ద్వారా, జీసీసీ, ఐటీడీఏల ద్వారా గిరిజనులకే ప్రభుత్వం పెట్టుబడులు పెట్టి బ్యాంకు రుణాలు ఇప్పించి వాళ్ళ ద్వారా అభివృద్ధి చేయాలి. ఇప్పటికే టూరిజం పేరుతో పెద్ద పెద్ద హోటల్స్ చాలా భాగం గిరిజనేతరులు వచ్చి భూములు లీజుకు తీసుకొని చట్టవిరుద్ధంగా వాళ్ళే అనుభవిస్తున్నారు. టూరిస్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద హోటల్స్ అన్నీ గిరిజనేతరులవే. ఇవన్నీ చట్టవిరుద్ధంగా వచ్చినాయి. రేపు ఈ ఇప్పుడు ఈ ప్లాన్ కానీ సక్సెస్ అయితే పెద్ద పెద్ద ఇప్పుడు టాటాలు, బిర్లాలు, అదానీలు, అంబానీలు వస్తారు. ఇక చిన్న చిన్న వాళ్ళు కూడా కాదు. అందువల్ల మొత్తం గిరిజన ప్రాంతం అంతా కూడా, ఏజెన్సీ ప్రాంతం అంతా కూడా సర్వనాశనం అయిపోతుంది. వాళ్ళ ఉనికే, గిరిజనులకు ఉనికే దెబ్బతింటుంది. ఇప్పటికే ఈ ప్రాంతంలో నిరుద్యోగం చాలా పెద్ద ఎత్తున ఉన్నది. గిరిజన ఆదివాసీ యూత్ డిగ్రీలు, పీజీలు, బీటెక్లు చేసినటువంటి వాళ్ళకు ఉద్యోగాలు లేవు. జియో నెంబర్ త్రీ దీన్ని సుప్రీంకోర్టు స్టాల్ చేసింది. చంద్రబాబు నాయుడు గారు దీన్ని మళ్ళీ పునరుద్ధరిస్తామని ఎన్నికల వాగ్దానం చేశారు. పవన్ కళ్యాణ్ మొన్న రెండు రోజుల పర్యటనలో కనీసం దీని గురించి మాట మాత్రం కూడా ప్రస్తావించలేదు. దీన్ని పునరుద్ధరిస్తామని ఏం చెప్పలేదు. వన్ ఆఫ్ సెవెంటీన్ అమలు జరుపుతామని చెప్పలేదు. షెడ్యూల్ ఐదు హక్కులు పరిరక్షిస్తామని చెప్పలేదు. అటవీ సంరక్షణ హక్కు చట్టాన్ని అమలు చేస్తామని చెప్పలేదు. పోడు భూములకు పట్టాలు ఇస్తామని చెప్పలేదు. అంటే భూమికి ఆస్తులకు సంబంధించిన ఏ విషయం ప్రస్తావించకుండా, చదువుకున్న నిరుద్యోగులకి ఉద్యోగాలకు సంబంధించిన ఏ విషయం ప్రస్తావించకుండా కేవలం టూరిజం అభివృద్ధి గురించి మాత్రమే. ఇప్పుడు నిన్న రంపచోడవరంలో చెప్తున్నారు ఎమ్మెల్యేలు, టూరిజం అభివృద్ధి అయితే బాయ్స్ ఉద్యోగాలు వస్తాయి గిరిజనులకి. అంటే డిగ్రీ చదువుకున్న ఆదివాసీ పిల్లలు ఆ హోటల్లో బాయ్స్ పనులు చేయాలట. ఇదే వాళ్ళు చెప్పే అభివృద్ధి. అంటే భూములు పెట్టుబడి అంత కార్పొరేట్ కంపెనీలకి, గిరిజనేతలకి ఇచ్చి గిరిజన యూత్ని, చదువుకున్న యూత్కి బాయ్స్, అటెండర్లు, తోటమాలి పనులు ఇచ్చి ఉద్ధరిస్తారు వీళ్ళు. వాళ్ళ భూమి మీద వాళ్ళ హక్కులు లాగేసుకొని వాళ్ళకి వాళ్ళనే జీతగాళ్ళుగా మార్చేటువంటి ఈ కుట్ర బుద్ధిని, ఈ ప్రయత్నాన్ని తిప్పికొట్టాలి. దీన్ని ఇప్పటికైనా సరే ప్రభుత్వం లోపాయికారి వ్యవహారాలు మానుకొని ఈ ఏజెన్సీ ప్రాంత రాజ్యాంగ హక్కులను కాపాడాలి. లేకపోతే తీవ్రమైన ప్రతిఘటన ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి మేము హెచ్చరిస్తున్నాము. ట్రైబల్ అడ్వైజరీ కమిటీని సమావేశపరిచి వాళ్ళు దీని మీద ఏం చెబుతారో ముందు వినాలి. పెసా చట్టాన్ని ఆధారం చేసుకుని గ్రామ సభలు జరిపి ప్రజల అభిప్రాయాలు తీసుకోవాలి. ఇట్లా కాకుండా ఏకపక్షంగా చాప కింద నీరులాగా కుట్రబుద్ధితోటి ఈ కార్పొరేట్ కంపెనీలను ఇందులో తరలించేటువంటి, మైనింగ్ను కొల్లగొట్టుకుపోయేటువంటి ఈ విధానాలని మేము ప్రజలు తిరస్కరించాలి. లేకపోతే ప్రతిఘటన ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి మేము హెచ్చరిక చేస్తున్నాము.